ప్రముఖమైన ప్రధాన పుణ్యక్షేత్రాల్లో యాదగిరిగుట్ట ఒకటి. భువనగిరి జిల్లాలో కొండ మీద వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి నిత్యం వేలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకొని స్వామివారిని దర్శించుకొని వారి మొక్కులను తీర్చుకుంటారు. యాదగిరిగుట్ట చేరుకోవడం భక్తులకు సులభమే. రైలు సౌకర్యం ఉంది. 2 బస్ స్టేషన్లు కూడా ఉన్నాయి. Hyderabad, వరంగల్, నల్గొండ వంటి నగరాల నుండి తరచూ బస్సులు నడుస్తూ ఉంటాయి. ఇక భక్తుల సౌకర్యార్థమే కేంద్ర రైల్వే నుంచి యాదాద్రి వరకు MMTS phase 2 project ఇప్పటికే ప్రారంభమైంది. 412 కోట్ల వ్యయంతో 2028 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రైలు సౌకర్యం అందుబాటులోకి వస్తే కేవలం 20 రూపాయల టికెట్ ధరతో గంటలోపే యాదాద్రికి చేరుకోవచ్చు. ఈ ప్రాజెక్టులో భాగంగా కొత్త MMTS స్టేషన్లు ఘట్కేసర్, బీబీనగర్, పగిడిపల్లి, భువనగిరి, రాయగిరి, వంగపల్లి వద్ద ఏర్పాట్లు కానున్నాయి. యాదగిరిగుట్టకు సమీపంలో మరో ఆధ్యాత్మిక ప్రదేశం స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. భువనగిరి సమీపంలోని మానేపల్లి కొండల మధ్య 22 ఎకరాల విస్తీర్ణ ప్రాంగణంలో ఉంది ఈ ఆలయం. ఇక్కడ 27 అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామి విగ్రహం, లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి ఆలయ విగ్రహాలు, వకులమాతతో సహా వేదమూర్తుల ప్రతిష్టలు దర్శనమిస్తాయి. మధ్యలో జలనారాయణ స్వామి విగ్రహం ఆకట్టుకుంటుంది. దీనితో పాటు 40 అడుగుల ఎత్తైన విశిష్ట రథం భక్తులకు మంచి ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది.